తెలుగుదేశం పార్టీ కూటమికి మరీ ముఖ్యంగా pawan kalyan కు చాలా చికాకు కలిగించే, janasena పార్టీ శ్రేణులకు దిగ్భ్రాంతి కలిగించే వ్యవహారం ఇది. allu arjun ఏకంగా ysr congress party అభ్యర్థి తరఫున రంగంలోనికి దిగారు. nandyal నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా allu arjun తన సతీమణితో కలిసి nandyal వెళ్లారు. శిల్ప రవికిషోర్ చంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు. వారికి ఘన స్వాగతం లభించింది. అల్లు అర్జున్ను చూసేందుకు భారీగా అభిమానులు, జనం తరలి వచ్చారు. ఈరోజు ఎన్నికల ఆఖరి రోజు ప్రచారానికి. ఈ సమయంలో allu arjun హఠాత్తుగా nandyal వెళ్లడం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం janasena పార్టీ నేతలకి, janasena పార్టీ అధినేతకు కూడా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితిగానే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటివరకు pawan kalyan లో pithapuram లో పోటీ చేస్తూ ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల్లో కీలకమైన వాళ్ళు చిరంజీవి కావచ్చు, allu arjun కావచ్చు, వీళ్ళంతా ట్విట్టర్లో వీడియోల ద్వారా మద్దతు ప్రకటించారు. కానీ నేరుగా క్షేత్రస్థాయికి వెళ్ళి pawan kalyan తరఫున ప్రచారం చేయలేదు. ఆ కుటుంబానికి సంబంధించి ఇతర హీరోలు వెళ్ళినప్పటికీ కూడా కీలకమైన చిరంజీవి ప్రచారానికి వెళ్ళలేదు. మద్దతు ప్రకటించారు. మళ్ళీ తాజాగా నిన్న చిరంజీవి తాను ఏ రాజకీయ పార్టీతో లేను, కేవలం తన సోదరుడు కాబట్టి pawan kalyan కు మద్దతుగా ఉన్నానని చెప్పేశారు. అంటే రాజకీయాలకు ఏ పార్టీకి మేము మద్దతు ఇవ్వడం లేదు, కేవలం తన సోదరుడు కాబట్టి pawan kalyan కు మద్దతు ఇస్తున్నట్టు చెప్పారు. allu arjun కూడా pawan kalyan గెలవాలి అని ఆకాంక్షించారు ట్విట్టర్లోనే, నేరుగా రాలేదు. నిజానికి allu arjun కూడా pithapuram రప్పించాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందుకు ఆ కుటుంబంలోని కొందరు పెద్దలు అంగీకరించలేదు. వన్ సైడ్ తీసుకున్నట్టు ఉంటుంది, మనం చిత్ర పరిశ్రమలో ఉన్నాం, రాజకీయాల్లో లేవు అంటూ అల్లు అర్జున్ని వారించారు అన్న ప్రచారం కూడా నడుస్తోంది. అయితే ఇప్పుడు ఏకంగా ycp అభ్యర్థి తరఫున nandyal లో allu arjun, ఆయన సతీమణి ఇద్దరూ ప్రత్యక్షమవడం మాత్రం janasena పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. allu arjun సతీమణి స్నేహారెడ్డి, శిల్ప రవికిషోర్ చంద్రారెడ్డి సతీమణి నాగినిరెడ్డి వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. వాళ్ళ ద్వారా allu arjun, ఈయన కూడా శిల్ప రవికిషోర్ చంద్రారెడ్డి కూడా ఇద్దరు కూడా దగ్గర స్నేహితులయ్యారు. వీళ్ళు చాలాసార్లు విహారయాత్రలకు కూడా కలిసి వెళ్తూ ఉంటారు. 2019 ఎన్నికల్లో కూడా allu arjun ఈయనకు మద్దతు ప్రకటించారు. తన మిత్రుడు గెలవాలని ఆకాంక్షించారు, అప్పుడు గెలిచారు. ఇప్పుడు ఏకంగా nandyal కు వచ్చేశారు ప్రచారం ఆఖరి రోజు. ఇది ఒక విధంగా janasena పార్టీకి ఒక దిగ్భ్రాంతి కలిగించే అంశంగానే చాలామంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ pawan kalyan పోటీ చేస్తున్నప్పటికీ కూడా నేరుగా క్షేత్రస్థాయిలో ప్రచారానికి వెళ్ళలేదు. కానీ చాలా ఇలాంటి పరిస్థితుల్లో ysr congress party ని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవనివ్వకూడదు, ఆ పార్టీ గెలిస్తేనే ప్రమాదమని ఒకవైపు pawan kalyan ప్రచారం చేస్తున్నప్పటికీ ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులకు మద్దతుగా nandyal కు allu arjun వెళ్ళడం అన్నది మాత్రం janasena పార్టీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. మోరల్గా, నైతికంగా మీ కుటుంబ సభ్యులే ఆ పార్టీలోని అభ్యర్థులకు మద్దతు ఇస్తున్నారు కదా అనే పరిస్థితి కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా అయితే allu arjun ycp అభ్యర్థికి మద్దతుగా వెళ్ళడం అన్నది మాత్రం చాలా కీలకమైన అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. allu arjun ఫ్యాన్స్ అందరూ పవన్ కళ్యాణ్తో ఉంటారని అనుకున్నారు. ఇప్పుడు allu arjun ycp అభ్యర్థికి పోటీ చేస్తున్న చోట ఆయనకు మద్దతుగా వెళ్ళడం ద్వారా allu arjun అభిమానుల్లో కూడా ycp పైన అంత వ్యతిరేకత కావచ్చు, లేదు మొత్తం ఓడించేయాలి అన్నంత కసి కూడా ఇక కనిపించే అవకాశం లేదు.